Hi hello friends, welcome to our channel Soumyaanil's kitchen. ఈరోజు మనం కేవలం 4 ingredients తో mango iicream ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. Mango, 1 spoon cornflour, 1 cup పాలు, షుగర్. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మ్యాంగోని తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని అదిని పీసెస్ పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో పీసెస్ని యాడ్ చేసుకుందాం. అలానే షుగర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు కార్న్ఫ్లోర్లో కొన్ని వాటర్ యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నెను పెట్టి పాలని యాడ్ చేసుకుందాం. పాలని యాడ్ చేసుకున్నాక మనం కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. వీటిని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసి మంచిగా కలుపుకుందాం. ఒక 2 మినిట్స్ పాటు బాయిల్ అయ్యేటట్టు చూసుకోవాలి. కొంచెం చిక్కగా అయ్యేటట్టు చూసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ చేసిన మ్యాంగో పేస్ట్లో పాలని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఐస్ క్రీమ్ మోల్డ్స్ తీసుకొని అందులో మనం గ్రైండ్ చేసిన పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇలా అన్నిట్లో యాడ్ చేసుకొని క్యాప్స్ని క్లోజ్ చేసుకుందాం. ఇలా ఇంట్లోనే ఐస్ క్రీమ్ చేసి మీ పిల్లలకి ఇవ్వండి. చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రిడ్జ్లో ఒక 8 అవర్స్ పాటు ఫ్రీజ్ చేసుకుందాం. ఇవి ఫ్రీజ్ అయ్యాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో వాటర్ని యాడ్ చేసుకొని మనం ఫ్రీజ్ చేసిన ఐస్ క్రీమ్ మోల్డ్స్ని వాటర్లో డిప్ చేద్దాం.
ఇలా డిప్ చేయడం వల్ల ఐస్ క్రీమ్స్ తొందరగా వస్తాయి. చూడండి ఐస్ క్రీమ్స్ ఎలా వచ్చాయో, పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. మీ పిల్లలకు కూడా ట్రై చేసి పెట్టండి. ట్రై చేశాక ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మన ఎంతో టేస్టీ అయిన easy mango ice creams ready. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక కొత్త వంటకంతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.